మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేమంటే బైబిల్ v/s విగ్రహార్పితములు అనే ఒక విషయాన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను. దీని మీద గతంలో చాలా చర్చలు జరిగినట్టుగా మనం చరిత్రలో చూస్తాం.
ఇప్పుడు కూడా తింటా.
ఈ మధ్య రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పిడి సుందర్రావు గారి ఫార్మర్ శిష్యుడు, ఫార్మర్ డిసైపుల్ అయినటువంటి విపి రెడ్డి, అంటే విజయప్రసాద్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో విగ్రహాలు కనిపించిన వాటిని నేను తింటాను, తినవచ్చు అని ఒక ప్రైవేట్ జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్తున్నాడు. అది మీరు కూడా ఒకసారి చూడండి. తర్వాత మనం దీని గురించి బైబిల్ ఏం మాట్లాడుతుంది అనేది ఆలోచించేద్దాం.
ఎప్పుడైనా ఎప్పుడైనా తింటా.
బైబిల్లో ఏమన్నా ఇతర మతాలకు సంబంధించినటువంటి ప్రసాదాలు తినకూడదని ఉందా?
అంటే ఉంది, ఏ విగ్రహానికి అర్పించింది తినొద్దు, వాళ్ళ విశ్వాసాన్ని నమ్మితే తినొద్దు అని ఉంది.
ఇప్పుడు ఇప్పుడు వినాయక చవితికి వినాయక వినాయకుడు ముందు పెట్టి పూజ చేసినటువంటి ప్రసాదం పెడితే మీరు తింటారా?
ఆ, నేను ప్రార్థన చేసుకుని తింటా, ఎందుకంటే నేను వినాయకుడిని నమ్మను కదా.
నేను వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం నేను మీకు పెడతా, మీరు తింటారా?
తింటాను అంటున్నాను కదా, తింటాను.
మరి తినొద్దని రాసిందా ఏమన్నా బైబిల్లో?
విగ్రహార్పితాన్ని బలహీనమైన మనస్సాక్షి గలవాడు అందులో ఏదో ఉంది అనుకుని తింటే వాడి మనస్సాక్షి బలహీనం అవుతుంది. కాబట్టి విగ్రహం వట్టిది, అందులో ఏమీ లేదు అని రాసి ఇంక నువ్వు ఆ భావజాలంలోకి వెళ్ళకు అని చెప్తాడు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అంటాడు, అసలు విగ్రహంలోనూ లేదు, ఏమీ లేదు, విగ్రహం దగ్గర పెట్టిన దాంట్లోనూ ఏమీ లేదు, నీ మనస్సాక్షిలోనే అంతా ఉంది. ఒకవేళ ఎవరైనా నీ దగ్గరకు వచ్చి నీకు ప్రేమగా ఏదైనా ఇస్తే అది తీసుకొని తిను. అయ్యో ఇది మా విగ్రహానికి అర్పించింది రా, మరి నువ్వు నమ్ముతున్నావా మా విగ్రహాన్ని, తింటావా నువ్వు అని అంటే వాడి మనస్సాక్షి నిమిత్తం, బలహీనుడైన వాడి మనస్సాక్షి నిమిత్తం నువ్వు తినడం మానేస్తే మానే అన్నాడు. ప్రసాదంలో ఏ అపవిత్రత లేదు, నువ్వు దేవుడికి ప్రార్థన చేసుకుని హ్యాపీగా తినేస్తే ఏం కాదు అనుకుంటే ఏమీ లేదు. తిండికి భక్తికి సంబంధం లేదనేది నా వాదన.
ఓకే, తినొచ్చు.
ఇప్పుడు మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టట్లేదా? మరి యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టట్లేదా? పెడుతున్నారు కదా. మరి అది ప్రసాదం కాదా? అది విగ్రహం కాదా?
రైట్, విన్నారు కదండి. మనము విపి రెడ్డి గారి యొక్క ఆన్సరు, క్రాంతి గారు అడిగిన ప్రశ్నకి విపి రెడ్డి గారి యొక్క ఆన్సర్ని మనం విన్నాం కదా. దీనికి సంబంధించి బైబిల్ ఏం మాట్లాడుతుంది అనేది మనం కొద్దిసేపు ఆలోచించేద్దాం. విగ్రహాలను గురించి మాట్లాడినప్పుడు బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పిన సమాచారం ఏమంటే, విగ్రహాలు అనేక కోణాల్లో వివరించారు. అందులో ఒకటి దయ్యాలతో పోల్చబడ్డాయి. మనము దేవుని గ్రంథాన్ని స్టడీ చేస్తున్నప్పుడు ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండో అధ్యాయము పదిహేడవ వచనంలో దేవత్వము లేని దయ్యములు అని విగ్రహాలను సంబోధిస్తూ మాట్లాడారు. అలాగే లేవీకాండం పదిహేడు అధ్యాయం పదిహేడో ఏడో వచనంలో లేవీకాండం పదిహేడు అధ్యాయం ఏడో వచనంలో ఇజ్రాయేల్తోనే మాట్లాడుతూ వారు అర్పించే బలులు దయ్యాల పేరిట అర్పిస్తున్నారు అన్నాడు. విగ్రహ విగ్రహాలకు అర్పించే బలులు ఏవైతున్నాయో వాటిని దయ్యాలకు అర్పిస్తున్నారు అన్నాడు. అలాగే యెరోబాము అనే డివైడెడ్ కింగ్డమ్లో, అంటే రాజ్యం విడిపోయిన తర్వాత ఇస్రాయేల్కి ఇజ్రాయెల్ రాజ్యానికి రాజు అయినటువంటి యెరోబాము రెండు దూడలు చేయించి ఒకటి దానులో మరొకటి బేతెల్లో పెట్టి ఇవే మిమ్మల్ని ఐగుప్తు నుండి నడిపించిన మీ దేవుడు అన్నాడు. వాటిని అతను ఏర్పాటు చేసిన యాజకుల్ని గురించి మాట్లాడుతూ యెరోబాము దయ్యములకు యాజకులను ఏర్పాటు చేశాడు అన్నాడు. అంటే విగ్రహాలని పోల్చి మాట్లాడుతూ, అవి దయ్యాలతో పోల్చి మాట్లాడుతూ యెరోబాము ఏర్పాటు చేసినటువంటి యాజకులు దయ్యాల కొరకు ఏర్పాటు చేయబడిన యాజకులు అనేసారు. ఇది దినవృత్తాంతాల రెండో గ్రంథం పదకొండో అధ్యాయము పదిహేనో వచనంలో మనకి కనిపిస్తుంది. తర్వాత అన్యజనులు అర్పించే బలులు దేవుని కాదు దయ్యాలకే అని అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము పదిహేనో వచనంలో చాలా క్లియర్గా చెప్పేశాడు. పదో అధ్యాయం ఇరవై వచనం, సారీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై వచనంలో చాలా క్లియర్గా చెప్పినటువంటి సమాచారం ఏంటంటే అన్యజనులు అర్పించే బలులు దేవుని కాదు దయ్యములకే అన్నాడు. అట్ the same time మీరు దయ్యముల బలలోను ప్రభు బలలోను పాల్గొననేరరు అని కూడా చెప్పాడు. ఇక్కడ సమస్య ఏంటంటే పిడి సుందర్రావు గారికి కానీ ఆయన శిష్య బృందానికి కానీ అర్థం కాని విషయం ఏంటంటే ఒక వచనాన్ని పట్టుకొని దాని చుట్టూ ఉన్నటువంటి విషయాన్ని వదిలేస్తారు. అంటే విగ్రహంలో ఏమీ లేదు, విగ్రహార్పితంలో ఏమీ లేదనే ఒక విషయాన్ని తీసుకొని ఎదుటివాని యొక్క బలహీనమైన మనస్సాక్షిని బట్టి నువ్వు మానేయాలనే విషయాన్ని పట్టుకొని టోటల్గా అందులో ఉన్నటువంటి సంపూర్ణ సారాంశాన్ని వదిలేశారు. ఈ విషయం అర్థం కావాలంటే అపోస్తుడైన పౌలు కొరింథీయులకి మొదటి పత్రిక రాస్తూ ఎన్నో ప్రశ్నలకి సమాధానం ఇస్తున్నాడు. అందులో విగ్రహాలకు బలర్పించిన వాటి విషయం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఎనిమిదో అధ్యాయంలో ఈ విషయాన్ని ప్రారంభిస్తారు. ఎనిమిదో అధ్యాయంలో ప్రారంభమైన ఈ విషయం పదాధ్యాయంలోకి వెళ్ళే వరకు కొనసాగుతూనే ఉంటుంది. అంటే దీని కన్క్లూజన్ కోసం మనం ఒక ఎనిమిదో అధ్యాయం మాత్రమే చదివి విగ్రహంలో ఏమి లేదు, విగ్రహార్పితం ఏమీ లేదు అని పౌలు కూడా అన్నాడు.
అన్న పౌలే ఏమన్నాడంటే విగ్రహాలు అర్పించిన దాంట్లో విగ్రహంలో ఏమీ లేదు, విగ్రహార్పితంలో ఏమీ లేదని చెప్పిన పౌలే అయితే అన్యజనులు అర్పించే బలులు దేవునికి కాదు దయ్యాలకు అనేశారు. కన్క్లూజన్ ఏంటనేది వదిలేశారు. మధ్యలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని అవి కూడా వాళ్ళకు అర్థం కాని విషయాన్ని అర్థమైనట్టుగా భావించి పిడి సుందరరావు గారు అలాగే ఆయన శిష్య బృందం అపార్థం చేసుకొని విగ్రహాలు బలర్పించిన వాటిని తినొచ్చు అనే తీర్మానానికి వచ్చేసారు. ఆ మధ్య హనీ జాన్సన్ కూడా టీవీ నైన్ ఇంటర్వ్యూలో అతను కూడా ఇలాగే చెప్తున్నాడు, విగ్రహాలు బలర్పించిన వాటిని నేను తింటాను అని. ఇక్కడ వినాయకుడికి అర్పించిన దాన్ని నేను ఇస్తాను తింటావు అని క్రాంతి గారు అడిగినట్టు అక్కడ టీవీ నైన్ ఇంటర్వ్యూలో కూడా జర్నలిస్ట్ అడిగిన దానికి అతను సమాధానం చెప్తూ నేను ప్రార్థన చేసుకుని తింటాను అన్నాడు. రైట్. తినే సంబంధించినటువంటి వస్తువుల గురించి తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయులు చెప్పినటువంటి తినుబండారాలకు సంబంధించి ప్రార్థన చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకున్న తినుబండారాలు పవిత్రమైపోతాయి, ఏది అపవిత్రమైనది కాదు అనే ఒక మాట అక్షర సత్యం, అది నిజమే. కానీ తినే ప్రతిదీ కూడా అనేది కాదు అక్కడ. విగ్రహాలకు బలర్పించిన వాటి విషయంలో మాత్రం అది ఎక్సెప్షన్ అని చెప్పాలి. విగ్రహాలు బలర్పించిన వాటి గురించి మాట్లాడలేదు అక్కడ. విగ్రహాలు బలర్పించిన వాటి గురించి ఎక్కడ బైబిల్లో డీల్ చేశారో అక్కడ మాట్లాడాలి. దాన్ని వదిలేసి తిమోతికి పౌలు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక నాలుగు అధ్యాయులు ఉన్న విషయాన్ని ఎత్తి అన్నిటికీ అప్లై చేయడం అనేది wrong interpretation. It is hundred percent wrong interpretation అని చెప్పాలి. తర్వాత విగ్రహార్పితములు తినకూడదు అనడానికి బైబిల్లో ఒక సఫిషియంట్ ఎవిడెన్స్ ఉంది. ఈ యెరూషలేములో ఒక వివాదాన్ని చర్చించడానికి తీవ్రంగా సమయాన్ని కేటాయించి చర్చించినటువంటి సందర్భం ఒకటి మనకి అపోస్తలుల కార్యం అనే ఒక పుస్తకం, క్రొత్త నిబంధన అనే బైబిల్లో ఐదో పుస్తకం అండి. ఇందులో పదిహేనో అధ్యాయం అనే ఒక పుస్తక అధ్యాయం ఉంది. ఈ అధ్యాయంలో పదిహేనో అధ్యాయము ఇరవై వచనము, పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో అపోస్తుల కార్యంలో చాలా క్లియర్గా చెప్పిన సమాచారం ఏంటంటే, విగ్రహాలకు అర్పించిన వాటిని తినటం నిషిద్ధం అన్నాడు, విసర్జించాలి అన్నాడు, తినటం మానివేయాలి అనే విషయాన్ని చాలా క్లియర్గా ఈ రెండు వచనాలు చెప్తున్నాయి. పదిహేను ఇరవై ఎనిమిదిలో ఏమన్నాడంటే అవి విసర్జించాలి వాటిని అన్నాడు. పది ఇరవై ఒకటో అధ్యాయం అపోస్తుల గారి ఇరవై ఐదో వచనం చదివినట్లయితే వాటిని తినుట మానవలను అని కూడా చెప్పాడు.
అలా మారాలని దేవుడు ఏ అపోస్తలులనైతే క్రొత్త నిబంధన రచనలకి ఉపయోగించాడో ఆ వ్యక్తులే చక్కగా రాసి మరీ వివరించినట్టుగా మనం చూస్తాం. దీన్ని ఒకవేళ క్రాస్ చేస్తే యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడు సంఘాలతో మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం చూసినప్పుడు సార్దీసులు ఉన్న సంఘానికి వచ్చి, తుయతైరలో ఉన్న సంఘానికి వచ్చి మాట్లాడిన సందర్భాలు రెండో అధ్యాయంలో మనకి కనిపిస్తుంటాయి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పద్నాలుగు వచనం మనం చదివినట్లయితే, ఈ విగ్రహాలు కల్పించిన వాటిని తినును తినవచ్చును అని చెప్పే వ్యక్తి ఈ విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, లేక పిడి సుందర్రావు గారు కానీ, లేక ఇంకెవరైనా విగ్రహాలకు బలర్పించి తినవచ్చు అని హనీ జాన్సన్ లాంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఎలాంటి బోధ చేస్తున్నారంటే బిలాము బోధ చేస్తున్నారు అన్నాడు బైబిల్లో యేసు ప్రభువారు అన్నాడు. ఇది సంఘాలతో యేసు ప్రభువారు మాట్లాడుతూ ఆ సంఘంలో ఉన్నటువంటి మంచిని ప్రోత్సహిస్తూ అందులో ఉన్నటువంటి డిమెరిట్ ఏదైతుందో దాన్ని ఖండిస్తూ ఉన్నాడు. ఇక్కడ అలాంటి బోధలు చేసేవాళ్ళు, అలా ప్రేరేపించేవాళ్ళు, విగ్రహాలు బలర్పించిన వాటిని తినవచ్చునని చెప్పేవారు బిలాము యొక్క బోధలు చేస్తున్నారు అన్నాడు. ఎవరి బిలాము అని మనం ఆలోచన చేసినట్లయితే ఇది ఇస్రాయేల్ అరణ్య ప్రయాణంలో మనకు కనిపిస్తాడు బిలాం అనే ఒక వ్యక్తి. సంఖ్యాకాండము ఇరవై రెండు అధ్యాయము, ఇరవై మూడు అధ్యాయము, ఇరవై నాలుగు అధ్యాయాలు, ఈ మూడు అధ్యాయాలు చదివితే బిలాం అనే ఒక క్యారెక్టర్ మనకు అక్కడ కనపడుద్ది. ఈ బిలాం అనేవాడు మోయాబు రాజైన బాలాకు యొక్క మాట విని అతను కోరిన రూపంలో ఇజ్రాయెల్ ప్రజలు శపించాలనే ప్రయత్నంలో ఉంటాడు. మొదటకైతే దేవుడు చెప్పకుండా చిన్నది కానీ పెద్దది కానీ ఏమీ చేయలేనన్నాడు. తర్వాత ఆ బిలాము మోయాబు రాజును బాలాకు ఇచ్చిన బహుమానాలను ఆశించి వారికి శపించడానికి ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయని వెతుకుతూ ఉంటాడు. దానికి దేవుడు గా నోరు లేని గార్ధబము చేత బిలాముకు బుద్ధి చెప్పినట్టుగా పేతురు రెండో పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు చదివితే గార్ధబము చేత బిలాము యొక్క అజ్ఞానాన్ని దేవుడు అడ్డగించాడు అని అన్నాడు. అతని మూర్ఖత్వాన్ని దేవుడు అడ్డగించాడు అన్నాడు. దేవుడు ఒకసారి చెప్పిన తర్వాత దాన్ని కాదని మరొకసారి ట్రై చేస్తానంటున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు శపించడానికి వీల్లేదని దేవుడు ఖరాఖండిగా చెప్పాడు బిలాముకి. కానీ బాలాకిచ్చే బహుమానాలను ఆశించి మరొకసారి ట్రై చేస్తానని అంటాడు. దాన్ని చరిత్రలో బిలాము బోధలుగా వర్ణించారు. పేతురు తన పత్రికల రెండో పత్రికల ఈ విషయం మాట్లాడుతూ ఆ బిలాము గురించి ఏమన్నాడంటే, అతడు తిన్నని మార్గమును విడిచినవాడు అన్నాడు పేతురు రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేనులో. అతడు దుర్నీతి వల్ల వచ్చు బహుమానాన్ని ఆపేక్షించిన వాడు, ఆశించిన వాడు అన్నాడు పేతురు రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారులో. అతడు సోదెగాడు అని అన్నాడు యెహోషువ గ్రంథము పదమూడు అధ్యాయము ఇరవై రెండో వచనంలో. బిలాం అంటే సోదిగాడు, బిలాం అంటే తిన్నని మార్గం విడిచినవాడు, బిలాం అంటే దుర్నీతి వలన వచ్చు బహుమానాన్ని ఆపేక్షించేవాడు, బిలాం అంటే తప్పు త్రోవలో నడిచిన వాడని యూదా పత్రిక పదకొండు వచనంలో అంటున్నాడు. యూదా పత్రిక ఒకటి అధ్యాయం ఉంటుంది, అందులో పదకొండు వచనంలో అంటున్నాడు. తప్పు మార్గాన్ని వెంబడించిన వాడు బిలాం. అంటే ఈరోజు కూడా విగ్రహాలుగా బలర్పించిన వాటిని తినాలని, తినవచ్చు అని బోధించేవాడు తప్పు మార్గంలో ఉన్నాడు, తిన్నని మార్గాన్ని విడిచిన వాడు సోదెగాడు అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. సరే, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము ఇరవై వచనం చదివినట్లయితే అక్కడ అక్కడ మరొక సంఘాన్ని దేవుడు హెచ్చరిక చేస్తూ యేసు ప్రభు ద్వారా యేసు ప్రభు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మోసగించుటకు ఎదిబే యెజెబెలు యొక్క ప్రేరణ చేత మీరు విగ్రహాలకు బలర్పించిన వాటిని తినటానికి ప్రేరేపించబడుతున్నారు అన్నాడు. సంఘంలో ఉన్న మంచిని మెచ్చుకుంటూ నీ మీద ఒక తప్పు మోపాల్సి ఉన్నది, విగ్రహాలకు బలర్పించిన వాటి తినుటకు ప్రేరేపించబడిన యెజెబెలును ఉండనిచ్చావు అని అన్నాడు. అది యెజెబెలు యొక్క ప్రేరణ లేక యెజెబెలు యొక్క బోధ అని అన్నాడు. ఎవరి యెజెబెలు అని మనం చరిత్రలో చదివినట్లయితే రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఇరవై మూడు అధ్యాయం చదివినట్లయితే ఈ ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయంలో యెజెబెలు యొక్క క్యారెక్టర్ మనకి కనపడుద్ది. ఇతడు ఆ ఇజ్రాయెల్ రాజు అయినటువంటి ఆహాబు యొక్క భార్య. ఈ ఆహాబు భర్త స్థానంలో ఉండి ఒక భార్య మాట విని చెడిపోయిన వాళ్ళలో ఒక పెద్ద దౌర్భాగ్యుడని చెప్పాడు గ్రంథంలో. అదే దేవుని ప్రవక్తలను హింసించిన స్త్రీ అని బైబిల్లో మాట్లాడతాడు. అంటే రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిది పద్నాలుగు చదివితే దేవుని ప్రవక్తలను అత్యంత క్రూరంగా యెహోవా ప్రవక్తలను హింసించినటువంటి హింసకురాలు ఈ యెజెబెలు. భర్తను పాడు చేయటంలో స్త్రీలందరికంటే ఘనత వహించిన స్త్రీ యెజెబెలు. అంటే రాజులలో భార్య మాట విని చెడిపోయిన వారిలో అహాబు వంటి వాడు ఇంకొకడు లేడన్నాడు. అంటే ఇక భార్య తన భర్తను చెడగొట్టడంలో ఎవరు ముందుంటారు అని అంటే యెజెబెలే ముందుంటుందని చెప్పాలి. నెక్స్ట్ యెజెబెలును గురించి మాట్లాడుతూ కుక్కలు యెజెబెలు యొక్క రక్తం నాకుతాయని అన్నాడు.
అలాగే దేవుడు చెప్పినట్టుగానే కుక్కలు యెజెబెలు తినివేసినట్టుగా రాజుల మొదటి రెండో గ్రంథము తొమ్మిది ఇరవై రెండు తొమ్మిది ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదివితే దేవుడు చెప్పినట్టుగానే యెజెబెలు కుక్కల చేత తినివేయబడుతుంది. ఇది యెజెబెలు యొక్క చరిత్ర. ఇప్పుడు యెజెబెలు లాగానే ఈ విపి రెడ్డి గారు, అలాగే సుందర్రావు గారు and B O U I former students and present students ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వారు తప్పు మార్గంలోనికి వెళ్ళి తిన్న మార్గాన్ని విడిచి దేవుడు చెప్పినటువంటి ఆ విషయాన్ని, విగ్రహాలకు బలర్పించిన దాన్ని తినకూడదని కరాఖండిగా చెప్పిన విషయాన్ని తినవచ్చు అని వారు అపార్థం చేసుకున్న ఒకటి రెండు లేఖనాల్ని కోట్ చేసి ఇలాగ పబ్లిక్గా టీవీ నైన్లోనూ అలాగే న్యూస్ ఛానల్స్లోనూ ఇంటర్వ్యూలు ఇస్తూ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా యెజెబెలు బోధలు చేస్తున్నారు వీళ్ళు, ఖచ్చితంగా బిలాము బోధలు చేస్తున్నారు. వాస్తవానికి బిలాము చనిపోయి చాలా కాలం అయింది, యెజెబెలు చనిపోయి చాలా కాలం అయింది. చనిపోయిన వేల సంవత్సరాల తర్వాత దేవుడు వారి గురించి మాట్లాడుతూ ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు వారు ఇలాగంటున్నాడు, యెజెబెలు బోధలు మీలో ఉన్నాయి, బిలాము యొక్క బోధలు మీలో ఉన్నాయి అని అంటున్నాడంటే వాళ్ళు లేరు, కానీ అలాంటి సింటమ్స్ అక్కడ కనపడ్డాయి. అలాంటి సింటమ్స్ అక్కడే కాదు, ఈ బీఓయుఐ అనే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నే ఇండియా ఇంటర్నేషనల్ ఒక సంస్థ ఏదైతుందో దానికి అధ్యక్షుడు పిడి సుందర్రావు, అలాగే దానికి సంబంధించినటువంటి ప్రోడక్టే ఈ బీఓయుఐ విద్యార్థులు. అందులో ఒక వన్ ఆఫ్ the product ఈ Honey Johnson, one of the product ఈ విజయప్రసాద్ రెడ్డి. వీళ్ళు మిడిమిడి జ్ఞానంతో బైబిల్ సరిగ్గా తెలుసుకోకుండానే బయటికి వెళ్ళినటువంటి పిడి సుందరరావు గారిని ఫాలో అవుతారు. అతను చెప్పినవి రైటో రాంగో కనీసం అర్థం చేసుకోకుండానే, సెల్ఫ్ స్టడీ లేకుండానే కొన్ని పాఠాలని అలాగే యాజ్ it ఈజ్గా ప్రజల మధ్య వల్లిస్తూ ఉంటారు. అందులో వన్ ఆఫ్ the lesson ఏంటంటే విగ్రహాలకు బలర్పించిన వాటిని తినవచ్చు అనే ఒక అబద్ధ బోధ. అది బైబిల్ ఏ కాలంలో కూడా సపోర్ట్ చేయట్లేదు. ముఖ్యంగా క్రైస్తవులు విగ్రహాలకు అర్పించిన వాటిని తినకూడదు. ఈ ఇంటర్వ్యూలో అతను మాట్లాడినటువంటి మరొక విషయం ఏంటంటే, యేసుప్రభు బొమ్మకు పెడుతున్నారు కదా, మరియమ్మ బొమ్మకు పెడుతున్నారు కదా అని అంటారు. అవి విగ్రహాలు కాదా అంటాడు. ఎక్స్ ఎగ్జాక్ట్లీ విపి రెడ్డి గారు, అవి కూడా విగ్రహాలే, వాటికి పెట్టిన విగ్రహార్పితాలే. వాటిని తినేవాడు కూడా దయ్యాలకు అర్పించిన వాటిని తింటున్నాడు. ఎందుకంటే యేసు యొక్క ఒరిజినల్ రూపం ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనంలో ఇలాగన్నాడు, మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగిన మాట వాస్తవమే, కానీ ఇక మీదట మేము ఆయనను ఆలాగు ఎరగము అన్నాడు. అంటే ఇప్పుడు యేసు శరీర రీతిగా లేడు. నువ్వు అనుకున్నట్టుగా నీ వెనకాల ఆ క్రాంతి వేసిన ఫోటో ఏదైతే ఉందో సినిమాటల ఆర్టిస్టుల ఫోటోలు, ఆ ఫోటోలో ఉన్నట్టుగా ఉండడు యేసు ప్రభు. అలా ఉంటాడంటానికి ఏ విధమైన ఆధారాలు లేవు.
సినిమాల్లో ఉన్నటువంటి యాక్టర్ల ఫోటోలు చూపించి ఆ యాక్టర్ ఫోటోలు లాగానే ఇప్పుడు రోమన్ కథోలిక్కులు, దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ ఉన్నటువంటి కొన్ని మత శాఖలు, ఈవెన్ బీఓఈవై వారు కూడా వారి పుస్తకాల్లో, వారి అడ్వర్టైజ్మెంట్లో, వారి వాల్ పోస్టర్లో ఈ సినిమా యాక్టర్ ఫోటోలు వేస్తారు. అవి కూడా విగ్రహాలే, వాటికి అర్పించిన విగ్రహార్పితమే, అవి కూడా దయ్యాలు కల్పించేవే, అందులో ఏ విధమైన సందేహము లేదు. యేసుప్రభు అనే ఒక బొమ్మకి, మరియం అనే ఒక బొమ్మకి ఎవడైతే అర్పిస్తారో అర్పించేవాడు కూడా విగ్రహారాధికుడే, అర్పించేవి కూడా దయ్యాలకే, అవి యేసుప్రభుకి మరియమ్మకి కావు. వారి యొక్క అపోహ మాత్రమే. విపి రెడ్డి గారు ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. వారే కాదు, ఈ వీడియో చూస్తున్న వారందరూ గ్రహించాలి. నూటికి నూరు శాతం బైబిల్ ఖండిస్తుంది విగ్రహార్పితములు క్రైస్తవులకి, దేవుని పిల్లలకి అన్ని కాలాల్లో నిషేధము. ఈ విషయాన్ని గ్రహించి అపవిత్రమైనటువంటి ఆ చర్యలకి పాల్పడకుండా దేవుని పిల్లలు వారి పవిత్రతని తమను తాము కాపాడుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మేల్కొనండి, సత్యాన్ని గ్రహించండి, సత్య సంబంధులుగా జీవితాన్ని కట్టుకోండి, సత్యాన్ని ఇతరులకి ప్రకటన చేయండి. అందరికీ వందనములు.